మెదక్ జిల్లా కొల్చారం మండలంలో బీజేపీ విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మెదక్ పార్లమెంటు స్థానంలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు, అటు కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టనున్న తరుణంలో బీజేపీ శ్రేణుల్లో నూతన ఉత్తేజం రేకెత్తింది. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం మండల కేంద్రమైన కొల్చారం బస్టాండ్ వద్ద టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని సంతోషం వ్యక్తం చేశారు. డీజే బాక్సులతో గ్రామ ప్రధాన వీధుల్లో తిరుగుతూ విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు దయాకర్ గౌడ్, సీనియర్ నాయకులు సంగమేశ్వర యాదగిరిలు మాట్లాడుతూ బీజేపీ ఓట్లు వేసి గెలిపించిన యావత్ భారత ప్రజలకు, మెదక్ పార్లమెంటు స్థానంలో రఘునందన్ను గెలిపించిన మెదక్ ఓటర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. రెండు వేల పద్నాలుగు ముందున్న భారతదేశం వేరు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్న భారతదేశం వేరన్నారు. మోడీ అధికారంలోకి వచ్చాక దేశాన్ని పట్టి పీడిస్తున్న దీర్ఘకాలిక సమస్యలైన మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, ముస్లిం మైనారిటీ ఆడపడుచుల ఎదలో పిడిబాకుల తయారైన ట్రిపుల్ తలాక్ వివాదం, అంతర్గత తీవ్ర వివాదం, అంతర్జాతీయ ఉగ్రవాదం వంటి సమస్యలు పరిష్కరించబడ్డాయన్నారు. ఐదు వందల ఏళ్లుగా ఎదురుచూస్తున్న మెజారిటీ ప్రజలైన హిందువుల చిరకాల వాంఛ రామ మందిరం నిర్మాణం సాకారమైందన్నారు. మోడీ పాలనలోనే భారతదేశం అంతర్జాతీయంగా పదకొండవ స్థానం నుండి ఐదవ స్థానానికి ఎగబాకిందని, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మూడవ స్థానానికి చేరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కొల్చారం మండలంలో బీజేపీ బలాన్ని మెరుగుపరుచుకుంటూ ఈ పార్లమెంటు ఎన్నికల్లో రెండవ స్థానం సాధించిందన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వచ్చిన నిధులతోనే గ్రామాలు అభివృద్ధి చెందాయన్న విషయం గ్రహించిన ప్రజలు బీజేపీకి పట్టం కట్టారన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దయాకర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి రాజేందర్ గౌడ్, నాయకులు యాదగిరి, సంతోష్, సంగమేశ్వర్, సాయిలు, భూపాల్, ఆయా గ్రామాల శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి కృషి చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి ఐదు వందల సంవత్సరాలుగా మనం భారతదేశంలో మెజార్టీగా ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా మనం అంటే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాకముందు కూడా దేశ ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. అంటే కేవలం రామ మందిరము, మూడు వందల డెబ్బై ఆర్టికల్, త్రిపుల్ తలాకు దేశ అభివృద్ధే కాదు, దేశంలో అనేక మౌలిక సదుపాయాలను కల్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఇవాళ రోడ్లు కావచ్చు, అదేవిధంగా రైల్వేస్ కావచ్చు, ఎయిర్వేస్ కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, వైద్యం కావచ్చు, అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంత అన్ని ప్రాంతాలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈనాడు నరేంద్ర మోడీ గారు దేశాన్ని పదకొండో స్థానం తీసుకొచ్చిండు. రాబోయే అతి కొద్ది రోజుల్లో దేశం మూడో స్థానంలోకి, ఆర్థిక వ్యవస్థలో మూడో స్థానం కూడా చేరుకుంటుంది. ఈనాడు ప్రపంచ దేశాల ముందు మన త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. కాబట్టి అంతటి సమర్థవంతుడైనటువంటి వ్యక్తి దేశం.